హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? రోజు చేసుకునే పని ఈ టిప్స్తో ఆడుతూ పాడుతూ సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే మన టైంని మనీని సేవ్ చేసుకునే కొన్ని useful kitchen tips అయితే ఉన్నాయి. సో తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మనకి పెద్ద పండుగ అంటే సంక్రాంతి వచ్చేస్తుంది కదండి. సో ఈ సంక్రాంతికి క్లీనింగ్ అయితే చాలామంది స్టార్ట్ చేసే ఉంటారు. క్లీనింగ్ అనగానే మినిమం ఒక త్రీ ఫోర్ డేస్ అయినా పడుతుందండి. ఇంట్లో మనకి kitchen రూమ్ ఒక టూ డేస్ వేసుకున్న హాలు, బెడ్రూమ్ ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా. ముఖ్యంగా చూడండి, మనకి సెల్ఫ్లోని కబోర్డ్స్లోని ఇలాంటి పింగాణి గ్లాసెస్, గ్లాస్ ఐటమ్స్ లాంటివి మనము కబోర్డ్స్లో పెట్టుకుంటూ ఉంటాము. ఇవైతే మాత్రం ఓపెన్ కబోర్డ్స్ అనుకోండి, మనకి డోర్స్ లేకుండా ఓపెన్లో ఉంటే మాత్రం చూసారా ఇలా మొత్తం ధూళి పట్టేసి వాటి షైనింగ్ అంతా కూడా తగ్గిపోయి ఉంటుంది. ఇలా గ్లాస్ ఐటమ్స్ని, పింగాణి ఐటమ్స్ని మనం చాలా సింపుల్గా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని వన్ స్పూన్ వరకు కూడా సాల్ట్ని అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ షాంపూని అయితే కొంచెం వేసుకున్నానండి. అలాగే ఒక క్యాప్ వరకు కూడా వెనిగర్ని యాడ్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, కొంచెం వాటరు. వీటన్నింటినీ కూడా ఇలా ఒక లిక్విడ్ లాగా రెడీ చేసుకోవాలన్నమాట. ఇందులో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతాయి. ముఖ్యంగా ఇలాంటి గ్లాస్ ఐటమ్స్ చూసారు కదండి ఎంత ధూళి పట్టేస్తున్నాయో. వీటన్నింటినీ కూడా మనం చాలా సింపుల్గా ఒక స్క్రబ్బర్ తోటి ఈ లిక్విడ్లో ఆ స్క్రబ్బర్ని డిప్ చేసుకుంటూ ఇలా క్లీన్ చేసుకుంటే చాలు, చాలా అంటే చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి. మనకి గ్లాస్ ఐటమ్స్ ఏంటి అంటే మంచి షైనింగ్గా కనిపిస్తూ ఉంటాయి కదా కొనేటప్పుడు. ఇలానే మనం ఓపెన్ కబోర్డ్స్లో పెట్టేస్తే ఇలా ధూళి పట్టేసి అవి అంత షైనింగ్ అయితే కనిపించవండి. ఇలా మనం లిక్విడ్ ప్రిపేర్ చేసుకుని ఇలా క్లీన్ చేసుకుంటే చాలా అంటే చాలా నీట్గా మంచి షైనింగ్ అయితే కనిపిస్తాయి. సో తప్పకుండా ట్రై చేసి చూడండి. ముఖ్యంగా మనకి ఇప్పుడు ఈ పండగల సీజన్ కాబట్టి చాలామంది కబోర్డ్స్లో ఎక్కువ మంది ఇలాంటి గ్లాస్ ఐటమ్స్, పింగాణి ఐటమ్సే ఉంటాయి కాబట్టి వీటిని ఇలా సింపుల్గా క్లీన్ చేసి చూడండి. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. మనం ఇంట్లోన అంటే పకోడీలు, నెక్స్ట్ గారెలు, వడలు ఇలాంటివి ఏవైనా చేసుకునేటప్పుడు మనం ఆయిల్లోని ఇలా డీప్ ఫ్రై చేసుకుంటూ ఉంటాం కదా. మనకి అడుగు బాగానే చూడండి ఈ విధంగా ఆ పకోడీలు కణికలు కానీ ఏమైనా చిన్న చిన్న పీసెస్ అన్నీ కూడా ఇలా ఆయిల్లో అయితే మిక్స్ అయిపోయి అడుగు బాగా ఉండిపోతూ ఉంటాయి. ఇదే ఆయిల్ మనం డైరెక్ట్గా యూజ్ చేయకుండా ఫస్ట్ ఈ విధంగా ఏదైనా బాక్స్లో కానీ లేదా బాటిల్లో కానీ ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదండి, ఈ ఆయిల్ డబ్బాల్లో కానీ మీరు ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల చూసారు కదా, మనకు అడుగు భాగానున్న ఆ చెత్త కానీ ఆ డస్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా టీ స్టైనర్లో ఉండిపోతుంది. ఇప్పుడు మనం ఇలా డీప్ ఫ్రై చేసిన ఈ ఆయిల్ని ఏంటి అంటే చక్కగా మీరు తాలింపులు అంటే మనం రసం కానీ పప్పు కానీ ఉండేటప్పుడు లేదా కర్రీస్ ఏవైనా ఉండేటప్పుడు తాలింపులకి ఆయిల్ యూజ్ చేస్తాం కదండి. సో అలాంటప్పుడు మనం నార్మల్గా వేరొక ఆయిల్ తీసేసి యూజ్ చేయకుండా మనం ఇలా డీప్ ఫ్రై చేసుకున్న ఈ ఆయిల్నే ఒక వన్ స్పూన్ అలా తీసుకుని తాలింపులకి కూరల్లోని గట్రా యూజ్ చేసుకోవచ్చు. మనం ఏంటి అంటే మళ్ళీ ఇదే ఆయిల్ని డీప్ ఫ్రై చేస్తే మన హెల్త్కి కూడా అంత మంచిది కాదు కాబట్టి మనము కర్రీస్లోని తాలింపులకి గట్రా ఇలా యూజ్ చేసుకోవచ్చు.
ఈ సీజన్లో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటో తెలుసా అండి? దోమలు. ఈవినింగ్ అయితే చాలు ఇంకా ఇంటి లోపలికి దోమలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. మనం ఎన్ని కబోర్డ్స్ను క్లోజ్ చేసినా, డోర్స్ క్లోజ్ చేసినా సరే దోమలు అయితే మాత్రం చాలా ఎక్కువ అండి. బాత్రూమ్తో సహా, బాత్రూంలో కానీ, బెడ్రూమ్లో కానీ, హాల్లో కానీ ఇంటి లోపల ఎక్కువగా అయితే దోమలు వచ్చేస్తూ ఉంటాయి కదా. మనం నార్మల్గా దోమలకి కెమికల్స్ లాంటివి యూజ్ చేస్తూ ఉంటాము. బట్ ఎలాంటి కెమికల్స్, అగరబత్తులు ఇలాంటివి ఏవి కూడా కాకుండా మనం ఇంట్లో బయట పడేసే దాన్ని ఈ విధంగా రీయూజ్ చేసుకొని మరి వాడుకోవచ్చు. దోమలను కూడా చాలా సింపుల్గా మనము తరిమి కొట్టొచ్చని చెప్పొచ్చు. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ మనం నార్మల్గా దేవునికి ధూపం వేసేటప్పుడు ఇలాంటి బొగ్గులు అయితే వాడుతూ ఉంటాం కదండి. సో ఆ బొగ్గులను అయితే నేను కొంచెం తీసుకొని ఈ విధంగా అన్నింటినీ కూడా ఇలా స్టవ్ పైన పెట్టేసి హీట్ చేసుకున్నాను. మనకి ఇలా మంటలాగా వస్తుంది కదా. సో ఇప్పుడు ఏంటి అంటే మనకి వెల్లుల్లి పొట్టు ఉంటుంది కదండి. ఈ వెల్లుల్లి పొట్టుని మనం ఏం చేస్తామంటే బయట పడేస్తూ ఉంటాము. ఈ వెల్లుల్లి పొట్టుని మనము ఈ యొక్క మంటలు ఆ నిప్పుల మీద కనుక వేసుకున్నాం అనుకోండి, ఆ పొగ వస్తుంది కదా, ఆ పొగకి మనకి ఇంట్లో దోమలు అయితే చాలా అంటే చాలా ఈజీగా బయటకు పోతాయి. మనకి ఏ రూమ్లో అయితే దోమలు ఎక్కువగా ఉంటాయో ఆ రూమ్లోని ఈ విధంగా ఈ పొగ మొత్తాన్ని కూడా స్ప్రెడ్ అయ్యేటట్టు చూసుకోవాలి. ఇలా స్ప్రెడ్ అవడం వల్ల ఏంటి అంటే దోమలు అనేవి చాలా అంటే చాలా వరకు కంట్రోల్ అవుతాయి. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ముఖ్యంగా బయట పడేసేదాన్ని ఈ విధంగా రియూజ్ చేసుకొని మరి వాడుకోవచ్చు అన్నమాట. సో చూసారు కదండి, ఇలాంటి సింపుల్ టిప్స్ అండ్ ట్రిక్స్ తోటి మనం చాలా ఈజీగా మన మనీని కూడా సేవ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ని షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్ అండి. ఇక్కడ చూసారు కదా, మనము టీ పెట్టేటప్పుడు డికార్షన్ రెడీ అవుతుంది కదా. ఇక్కడ నేను కొంచెం డికార్షన్ అయితే ఒక గ్లాస్లోనే తీసుకుంటున్నాను. ఫస్ట్ ఇది బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇలా గ్లాసులో అయితే తీసుకున్నాను. నెక్స్ట్ మరొక బౌల్ తీసుకున్నానండి. ఈ బౌల్లో మనము ఈ విధంగా ఈ డికార్షన్ మొత్తాన్ని కూడా ఫిల్టర్ చేసుకోవాలి. మనకి టీ పొడి ఉంటుంది కదా, ఆ టీ పొడి ఏమైనా ఉన్నా సరే అది మొత్తం కూడా మనకి ఈ విధంగా ఆ టీ స్టైనర్లోనే ఉండిపోతుంది. సో ఇలా ఫిల్టర్ చేసుకున్న ఈ లిక్విడ్ని మనము ఎలా యూజ్ చేయాలి అంటే, ఇంట్లో ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, సో ఒక టూ ట్యాబ్లెట్స్ని అయితే నేను తీసుకొని పౌడర్ లాగా చేసుకొని ఈ లిక్విడ్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి ఒక లిక్విడ్ అయితే రెడీ అవుతుంది. ఒక మ్యాజికల్ లిక్విడ్ అనే చెప్పొచ్చండి. ఈ లిక్విడ్ తోటి మనం చక్కగా ఇంట్లో బల్లులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. బల్లులు, నెక్స్ట్ బొద్దింకలు. నైట్ అయితే చాలు kitchen మొత్తం మనం నీట్గా క్లీన్ చేసుకొని సింక్ని గట్ట ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా సరే బొద్దింకలు, బల్లులు అనేవి గ్యాస్ దగ్గర, స్టవ్ దగ్గర, స్టవ్ కౌంటర్ టాప్ దగ్గర ఇంకా తిరుగుతూనే ఉంటాయి కదా. అలాంటప్పుడు చూసారా, ఇక్కడ నేను ఒక త్రీ కాటన్ బాల్స్ లాగా చేసుకున్నాను. ఇలా కాటన్ తీసేసుకొని ఆ వాటర్లో డిప్ చేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న వాటర్లో డిప్ చేసేసుకొని మనకి ఎక్కడైతే బల్లులు, బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ఏరియాలోని పెట్టుకోవాలి. మనకి ఎక్కువగా ఎక్కడ అంటే సింక్ దగ్గర, సింక్ ట్యూబ్ ఉంటుంది కదా, ఈ ట్యూబ్ దగ్గర, హోల్స్ దగ్గరనే ఎక్కువగా బొద్దింకలు అయితే తిరుగుతూ ఉంటాయండి. ఆయా ప్లేస్లోని మనము ఈ వాటర్లోని కాటన్ డిప్ చేసేసుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటి అంటే మనకి చాలా వరకు కూడా ఈ బొద్దింకలు, బల్లులు అనేవి కంట్రోల్ అవుతాయి. ఇది హోమ్ మేడ్గా కాబట్టి ఇలా చేస్తూ ఉండండి. నెక్స్ట్ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటూ ఉంటారు కాబట్టి నైట్ పనంతా కంప్లీట్ అయిపోయిన తరువాత, పిల్లలు పడుకున్న తరువాత ఇవి పెట్టి చూడండి. మళ్ళీ పొద్దున్న లేచిన వెంటనే ఈ బాల్స్ని అయితే తీసేయండి. పిల్లల చేతికి అంటే చిన్న పిల్లలు, తెలిసిన పిల్లలు అయితే ఓకే, తెలియని పిల్లలు ఇంట్లో ఉన్నారు అంటే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకేనండి, చూసారు కదా, ఫైనల్లీ ఇలా మనము స్టవ్ దగ్గర అలాగే ఆ బండ సిలిండర్ దగ్గర ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి, చాలా వరకు కూడా బల్లుల్ని బొద్దింకల్ని కంట్రోల్ చేయొచ్చు. ఓకేనండి, చూసారు కదా ఈ రోజు వీడియో అయితే ఇదేని. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏది యూస్ఫుల్గా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి tips and tricks కోసం Mom Deepthi tip channel subscribe చేసుకొని ఛానల్కి సపోర్ట్ అందించండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ని యాక్టివేట్ చేశారనుకోండి, నేను చేసే ప్రతి వీడియో కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్లా వస్తుంది. సో వీడియోని ఫస్ట్ మీరే చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Please subscribe my channel.